ए निकरा आइस ट्रेन निकरा नंबर कति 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 चामन मलाई खुच हुन्छ ಮುಂದಿ <ihaz> ಮುಂದಿ <violin beeping warfare>

네티디라니 알레미콘 알레미콘 알 పులివెందుల మరియు ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడింది అందులో భాగంగా ఇవాళ పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైతే గతంలో రెడ్డి జెడ్పీటీసీ గారు గంగమ్మ తిరునాళ్ళలో రథం ఊరేగింపులో ప్రమాదవశాత్తు చనిపోయారో రెడ్డి అన్న కుటుంబం నుంచే మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయించడం జరిగింది మరి పులివెందుల మండల ప్రజల ఆశీస్సులు ఆ కుటుంబంపై ఉంచవలసిందిగా గొప్ప ఆధిక్యతతో ఆ కుటుంబాన్ని గెలిపించవలసిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేస్తూ రెడ్డి చిన్న వయసులోనే చనిపోయినాడు అంటే ఇంకా ఎంతో ఆయుష్ ఉన్నింది ఇంకా ఎంతో మంచి భవిష్యత్తు ఉంది అటువంటి వ్యక్తి పాపం దూరం ఆడము నిజంగా ఆ రోజు మండలమంతా పూర్తిగా ఆ రోజు బాధ వ్యక్తం చేసింది ఈరోజు అటువంటి కుటుంబం నుంచి కొడుకు హేమంత్ రెడ్డి కేవలం ఇరవై ఐదేళ్ళ వయసు ఇరవై ఐదేళ్ల వయసు యంగ్స్టర్ మరి తప్పకుండా ఆ కుటుంబం పైన పులివెందల ప్రజల మండల ప్రజల ఆశీషులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాదాపు మండలంలోని అన్ని గ్రామాలకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆశీషులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరి సహకారం ఉండాలని పేరు పేరున ప్రతి ఒక్కరిని మనం చేసుకుంటున్నాం ఒంటి ముఖ్యంగా నామినేషన్స్ పడుతున్నాయి ఇంకా ఈరోజు ఈవినింగ్ వేస్తారు ఈరోజు ఈవినింగ్ వేస్తారు ఇద్దరు అనుకున్నారు ఫైనల్గా ఒకరితో ఈరోజు ఈవినింగ్ చేపిస్తారు సిబ్బారెడ్డి అని వేణు అని ఒకరి పేర్లు అనుకున్నారు ఈరోజు ఈవినింగ్ చేపిస్తారు అది ఈవినింగ్ కల్లా ఫోర్ ఫైవ్ కల్లా క్లారిటీ వచ్చేస్తుంది థ్యాంక్ యూ నమస్కారం అందరికీ నా పేరు హేమంత్ రెడ్డి మా నాన్న తుమ్మల రెడ్డి జెడ్పీటీసీగా ఉన్నాడు రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికైనాడు కొంచెం గంగమ్మ తిరునాల్లో జాతరలో అనుకోని సంఘటన జరిగి చనిపోవడం జరిగింది సో మాకు ఇప్పుడు మా కుటుంబం మీద నమ్మకం పెట్టుకొని మాకు ఇంత పెద్ద అవకాశాన్ని ఇవ్వడము మా ఎంపీ అవినాష్ రెడ్డి సార్ గారు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారి గారు కానీ అటు నుంచి భాస్కర్ రెడ్డి సార్ గారు కానీ అందరికీ కృ చాలా రుణపడి ఉంటాను నేను నా మీద నమ్మకం నా వయసు ఇరవై ఐదేళ్ళైనా ఇంత పెద్ద బాధ్యతను పెట్టను నేను చాలా క్రమశిక్షణతో పనిచేశానని పార్టీకి తెలియజేసుకుంటాను ధన్యవాదం